100 రోజులకి ఎన్ని క్వింటాలు కాస్తేనే మీరు అడగండి, అది ఇంపార్టెంట్. రాబోయే రోజుల్లో మిరప అనేది చాలామంది రైతులకి భారంగా ఉంది. బట్ మన ఛానల్ ఫాలో అవుతూ మనల్ని ఫాలో అయిన వాళ్ళకి మాత్రం చాలా ఈజీగా ఉంటుందండి. అది మస్తాన్ గారికి తెలుసు, ఇక్కడ బాబురావు గారికి కూడా తెలుసు. నేను చెప్పే కొన్ని షెడ్యూల్స్ చాలా ఈజీగా ఉంటుందండి. కేవలం 6 రోజులతోనే మంచి మందులు పర్ఫెక్ట్గా చక్కగా పనిచేస్తాయి. అలాగే మన ఛానల్ మీరు ఫాలో అవ్వండి. మీరు మనకు అవకాశం ఇచ్చి మీరు ఏదైతే మీరు పొలం అనుకుంటున్నారో మీకున్న దాంట్లో ఒక ఎకరం మాకు అవకాశం ఇస్తే మిరదా క్రాప్ సైన్స్ నుంచి భైరవ్ B9 ఈ వెరైటీ గురించి ఫస్ట్ చెప్తాను. మీకు ఎందుకు చెప్తున్నానంటే మెయిన్ ఏంటంటే 100 రోజుల కల్లా ఈ భైరవ్ B9 అనే వెరైటీ మినిమం 30 క్వింటాలు కాస్తుందండి. చాలా కంపెనీలు చెప్తారు వైరస్ని తట్టుకుంటుంది, నల్లిని తట్టుకుంటుంది, తామర పురుగుని తట్టుకుంటుంది. అదే పాటతోటి అమ్మేస్తారు విత్తనాలు, తర్వాత తిరిగి చూడరు. బట్ మనం అది చెప్తున్నాము, తిరిగి చూస్తాము. లోకల్ ఎస్ఓ ఉన్నారు ఇక్కడ, మస్తాన్ గారికి నాకు బాగా పరిచయం. ఏ ఫోన్ ఎప్పుడు ఫోన్ కొట్టినా ఒకరోజు అటు ఇటు వస్తాను, సమస్య ఉంటే క్లియరెన్స్ చేసుకుంటాను. బట్ వెరైటీకి వచ్చేసరికి చాలా వెరైటీలు ఉన్నాయి. చెప్పింది ఒకటి, అక్కడ జరిగేది ఒకటి. జల్లు కాపు అంటే కాపు దూరం దూరంగా ఉంటుంది. మనం చూస్తున్న ప్రస్తుతం ఏ కంపెనీని చూసినా సరే దిగుబడి తగ్గడానికి అది ప్రధాన కారణం. రెండవది వైరస్ని తట్టుకోదు. చెప్తారు ముందు మాది వైరస్ని తట్టుకుంటుందని చెప్తారు. చెప్పిన తర్వాత ఇక్కడ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత అది కనపడదు. 10 మందిలో ఒకరిద్దరికే బాగుంటుంది, మిగతా ఇద్దరికి బాగోదు. నేను చెప్పొచ్చేది ఏంటంటే మరి 30 ఏళ్ళతో 30 గంటలు ఎలా పాసిబుల్ అంటే, నిజంగానే కంపెనీ వాడి ఇత్తనం దమ్మున్నది అయితే, నిజంగా వైరస్ తట్టుకునేది అయితే మనం పెద్ద మందులు కొట్టాల్సిన అవసరం లేదండి. రెసిస్టెన్స్ పవర్ దానికే ఉన్నప్పుడు తెల్లదోమని, తామర పురుగుని, నల్లిని తట్టుకునే కెపాసిటీ ఉన్నప్పుడు, నల్లి అంటే మళ్ళీ మనకి రెడ్ మైట్ వేరు, రేపు మనకి డిసెంబర్ కాలంలో వచ్చే నల్లి వేరు. సో ఈ 100 రోజుల్లోపు వచ్చే నల్లిని తట్టుకునే కెపాసిటీ ఇత్తనానికి మొక్కకుంటే మనం పెద్ద మందులు కొట్టాల్సిన పని లేదు. బట్ మనం ఎంచుకునే ఇత్తనం టాలరెన్స్ అయి ఉండి కూడా పెద్ద మందులు కొట్టడం వలన పెట్టుబడి మనకు పెరుగుతుంది. రెండవది రెసిస్టెన్స్ పవర్ ఆటోమేటిక్గా ఒక అంటే మొక్క ఒక మన మనిషి అనుకుంటే మనిషిలో బాడీలో ఇమ్యూనిటీ పవర్ ఫుల్గా ఉంది ఉన్నప్పుడు ఎటువంటి రోగాలు రావు. మనకి మీకు తెలుసు, కరోనా డోసు ఒక డోసు వేసుకున్న వాళ్ళకి ఇబ్బంది లేదు. సెకండ్ డోసు వేసిన వాళ్ళకి సడన్గా అప్పుడప్పుడు కొంతమందికి హార్ట్ బ్రేకులు, బ్రెయిన్ స్ట్రోకులు, ఇలా చాలామంది చనిపోవడం కూడా జరిగింది. రెసిస్టెన్స్ పవరు మొక్కకున్నప్పుడు లేదా మనకున్నప్పుడు అదనంగా మళ్ళీ ఎక్స్ట్రా ఇస్తే మనలో బాడీలో మొక్కలో కొన్ని మార్పులు జరుగుతాయండి. మనలో అంటే మనం అంటే చెప్తాం, డాక్టర్ చెప్తాం, లేదా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ చెప్తాం, తల తిరుగుతున్నాను, మనకి కళ్ళు తిరుగుతుంది, కింద పడిపోతున్నాను, లేకుంటే షవరింగ్ వచ్చిందనో, లేకుంటే గుండె నొప్పి, మనం చెప్పగలుగుతాం. బట్ మొక్క చెప్పలేదు, మొక్క చెప్పలేదు, కానీ అందులో చనిపోదు. మనం కూడా చనిపోతాం తొందరగా, మనం కొంతకాలం తర్వాతే చనిపోతాం. మీకు ఫర్ ఎగ్జాంపుల్ రోజువారీ ఇమ్యూనిటీ పవర్ ఫుడ్ తింటుంటారు.